To Saravana family అండి. నమస్తే అండి. ఈ రోజైతే మీ ముందుకైతే చాలా మన ఔషధాల గనిలోని మంచి ఔషధం లాంటి ఫుడ్ అయితే తీసుకొచ్చానండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదండి. ఏంటంటే ఉలవల సున్నుండలండి. ఉలవలతోనే సున్నుండలు ఎలా తయారు చేయాలో మీ ముందుకైతే నేను తీసుకొస్తున్నానండి. ఇగోనండి కప్పు ఉలవలండి. అలాగే మనకి పొట్టు తీయనటువంటి మినపప్పు చూసారు కదా, కొంచెంగాను బద్ద చేసిందే అంతే ఉందండి. ఇగోనండి ఆర్గానిక్ నల్ల బెల్లం, తాటి బెల్లం అంటారు కదా, తాటి బెల్లం. మనకి కొంచెం నెయ్యి. ఈ ఫుడ్ అండి చాలా మంచి ఫుడ్ అండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. ఏంటంటే ఇప్పుడు మనకి ఉలవలు తినమంటే డైరెక్ట్గా తినడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇలా తయారు చేసుకుంటే మాత్రం చాలా బాగా ఉంటుందండి. ఇప్పుడు నేను తయారు చేసే విధానం చూపిస్తాను. కావాలి చిన్న మంటతోనే మంచి సువాసన వస్తుంది అనమాట. కదా, ఇలా దోరగా వేయించుకోవాలి, దోరగాను వేయించుకోవాలన్నమాట. మనం పొట్టు తీయడం వల్ల మనకి ఏగింది మనకు కనిపిస్తుంది అనమాట. అందువలన మనం ఏం చేయాలంటే వాసన బట్టి మనకు తెలుస్తుంది అనమాట, ఏ విధానం వెళ్తాం ఎరుపుగాను రావాలన్నమాట. ఇంకొంచెం దోరగా వేయించాలి, వేయిస్తాను. ఇదిగోనండి ఎక్కగా వేగిపోయాయి కదండి, మనం తీసుకోవాలి పక్కకి. దోరగా వేయించుకోవాలి. ఇది వాసన వస్తుందండి, గుమగుమలాడే వాసన వస్తుంది అనమాట. రండి ఉలవలు ఇప్పుడు తీసుకోవాలండి. ఇదిగోనండి పొట్టు మినపప్పున ఉలవలున చక్క సంపాల్లో తీసుకున్నాం కదండి. చల్లారావాలండి. చల్లారిన తర్వాత కొంచెం మిక్సీ పడదాము. ఆ లోపలగాను మన తాటి బెల్లం ఉంది కదండి, బాగాను తురిమేస్తానండి ఇప్పుడు. ఇదిగోనండి చక్కగాను ఆడించుకొని వచ్చిన పిండి అండి, ఎంత మంచి వాసన వస్తుందండి. ఇదిగోనండి బెల్లం తురుముకొని తీసుకొచ్చిన బెల్లం, నల్లగా ఉంది అనుకుని కాదండి, ఆర్గానిక్ బెల్లం. మనకు ఒక 2 స్పూన్లాగా నెయ్యి అండి. నెయ్యి ఇష్టం లేదన్న వాళ్ళు నెయ్యి తీసేసి మనకి ఏంటంటే పల్లీల నూనె కొంచెం వేడి చేసుకుని వేసుకున్నా మంచిదేనండి. ఇది డైట్ ఫుడ్ అండి. చాలామందికి చూడండి కడుపు అంతను ఏంటంటే బెల్లి ఫ్యాట్ లాగా ఉంటాయి అనుకోని అంటారు కదా, అలాంటి వాళ్ళు చాలామంది పాపము ఒక డ్రెస్సులు వేయడానికి కూడాను చాలా ఫీల్ అవుతున్నారు అనమాట. అలాంటి వాళ్ళు డైలీ ఒక 2 నిజంగానే ఈ ఉలవలాడులు తింటే మాత్రం అండి సూపర్ అండి. మామూలు చూడండి ఎంత చక్కగా, ఏం లేదు, నేను ఇంకా 2 స్పూన్లు కూడా పూర్తిగా వేయలేదు, ఇంకా ఉంది, కొంచెం వేసినా చాలు. ఎందుకంటే మనకి తాటి బెల్లం అనేది దానికి చెమ్మ ఉంటుంది కాబట్టి. దీంట్లోని ఏంటంటే సున్నుండలకు వేసినట్లుగాను మనం బియ్యం కూడా వేయక్కర్లేదు, ఎందుకంటే ఇవి తొక్కతో ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకుంటే నిజంగా కలుపుతుంటే కూడా మంచి వాసన అండి, ఎంత మంచి సువాసన వస్తుందండి, ఎంత మంచి సువాసన వస్తుందో. ఈ లోపల మా లోచన ఏదో ఒకటి చేసేయాలన్న బాధ ఎక్కువైపోతుంది అనమాట.
మీకు కానీ ఏవైనా సరే ఈ వంటలు కానీ రెసిపీస్ ఏం కావాలన్నా నాకు కామెంట్ చేస్తే మీ ముందుకైతే నేను తీసుకొస్తానండి. చూస్తున్నారు కదా, మంచి హెల్తీ ఫుడ్ అండి. పిల్లల నుండి నిజం చెప్పాలంటే మనకి 1 ఇయర్ పిల్ల దగ్గర నుండి ఈజీగా తినేయొచ్చండి. ఏం ప్రాబ్లం ఉండదు. పొట్ట తగ్గడానికి కానీ, మంచి ఎనర్జీకి, బలానికి కానీ అన్నిటికీనండి. ఇప్పుడు ఏంటంటే తెల్లవారి నుండి పరుగులెట్టిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరి కోసమున అండి. బాగా చిన్న చిన్న ముక్కలు తురిమాను కానీ చిన్న చిన్న ముక్కలు తగులుతుందనమాట బెల్లం. సో కదా ఇంకొంచెం నెయ్యి వేద్దాం అనుకుంటున్నాను, కొంచెం ఉండొచ్చినట్లుగా ఉంటుంది అనుకోని కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఇంకాను కొంచెం అంటే వేడిగా ఉంది నెయ్యి కూడాను. ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది. లోచన్ తింటావా? నువ్వు ఇందాక అయిపోయిన దగ్గర నుండి నా చుట్టే తిరుగుతున్నావులే. ఒకటండి చూసారు కదా, దీంట్లో ఇంకా నెయ్యి ఎక్స్ట్రా వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నాకైతే నెయ్యి ఎక్కువ వద్దనుకొని నేను నెయ్యి తగ్గించి వేస్తున్నాను అనమాట. డైట్ ఫుడ్ కదా అనుకొని నెయ్యి కావాల్సిన వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. మీకు ఎక్కువగా నెయ్యి వేసుకున్నా కూడా బాగుంటుంది. నాకైతే సరిపోతుంది అనుకున్నాను అనమాట. మరి ఎక్కువ తినలేను, ఇప్పటికే లివర్ ఫ్యాట్లతో బాధపడుతున్నారు ప్రతి ఒక్కరు, వాళ్ళు చూసే భయం వేస్తుంది. అలా అని కాదండి, మనం తగ్గించి తింటే బాగుంటుందని. లేదు మీకు ఇంకా ఈ పొడిగా అనిపిస్తుందంటే చక్కగాను పల్లీలను కొంచెం వేడి చేసుకొని వేసుకొని కూడా కలపచ్చు, బాగుంటుంది. దీంట్లోనే ఏంటంటే మనం కొంచెం మరీ పిండిలా చేసుకోకూడదు అనమాట. పిండిలా చేయకుండాను కొంచెం గరుకొచ్చినట్లు చేసుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో బెల్లంతో కదండి. అసలు చెప్పాలంటే డెలివరీ వాళ్ళు కూడా చాలా వరకు తింటారనమాట. తినడం వల్ల ఏంటంటే పొట్ట తగ్గుతుంది అనుకోని కూడా ఉంటుంది. ఇప్పుడు అందరికీ సీ బ్యాచే కదండి, అంటే సిజరిన్ వాళ్ళే కదా ఎక్కువగా ఉంటున్నారు. అలాంటి వాళ్ళు కూడాను 5 మంత్స్ తర్వాత నుండి తింటే మాత్రం మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. నిజంగా నేను వండ చుడుతుంటే కూడా నువ్వు ఎంత మంచి వాసన వస్తుందంటే ఆ ఫ్లేవర్ చాలా బాగా తగులుతుందండి నాకైతే. చాలా చాలా బాగా తగులుతుంది. చూస్తున్నారు కదండి, ఇలాను మొత్తం గాను చేసుకొని మీరు కూడాను పిల్లలకి పెద్దవాళ్ళు కానీ తినాలండి. ప్రతి ఒక్కరును వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా ఒక్కొక్క ఉండ తీసుకుంటే చాలండి. నిజంగా ఎంత హెల్తీ ఫుడ్ అంటే అంత హెల్తీ ఫుడ్ అండి. మీరు కూడాను ప్రతి ఒక్కరు ట్రై చేయండి. పిల్లలకి మనం ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది గుర్తుపెట్టుకొని వాళ్ళకి మనం నేర్పిస్తుంటే, ఇలాంటి తిండ్లు అన్నీ నేర్పిస్తే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుందండి. వాళ్ళకి రేపు పొద్దున్న మనకి ఇప్పుడు చూడండి ఫ్యాట్ అయిపోవడం అంటే బాగాను బయట ఫుడ్కి అలవాటు పడిపోయిన వాళ్ళందరూ ఫ్యాట్గా తయారైపోతున్నారండి. మనం చిన్నప్పటి నుండి అలవాటు చేస్తే ఇలాంటి ఫుడ్ చాలా మంచిదండి. ఇప్పుడైతే మా పిల్లలైతే ఈజీగా తింటారండి.
నిజంగా ఉలవ చారుతో సహా తింటారు. నేను చిన్నప్పటి నుండే ప్రతీది పెట్టడం అలవాటు చేసేసాను. ఇది కూడాను నేను ఇస్తే ఇప్పుడు 5 నిమిషాల్లో లాగిచ్చేస్తాడనమాట మా లోచన్. చక్కగా కూర్చొని చూస్తున్నాడనమాట. మీకు గాని మా ఛానల్ గాని నచ్చినట్లుగా అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఛానల్‌కి ఆదరించండి. నెక్స్ట్ మీకు ఏంటేంటి వంటకాలు కావాలన్నా, నా కారపొడులు గాని ప్రతి ఒక్క కారపొడి చేసి పెడతామండి. మీరు మాకు కామెంట్ రూపంలో చెప్తే మేము అది వీడియో తీసి పెడతామండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నమస్తే.